హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈ రోజు రెసిపీ వచ్చేసి మజ్జిగ చారు లేదా మజ్జిగ పులుసు. ఈ మజ్జిగ చారుని రుచిగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మజ్జిగ తయారీ కోసం ముందుగా కొంచెం పుల్లగా ఉన్న పెరుగుని తీసుకుని విస్కర్తో కానీ మజ్జిగ కవంతో కానీ ఉండలు లేకుండా చిలుక్కోవాలి. ఇలా చిలికిన పెరుగులో తగినన్ని వాటర్ వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తగినంత ఉప్పును వేసుకుని ఈ మజ్జిగని పక్కన పెట్టుకోవాలి. పోపు కోసం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, మెంతులు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు కొంచెం కొంచెంగా తీసుకోవాలి. మరొక ప్లేట్లోకి ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, ఒక టమాటా, కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని పెట్టుకోండి. చిన్న అల్లం ముక్కని కచ్చపచ్చగా దంచుకొని రెండు కరివేపాకు రెమ్మలు తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి కొంచెం నూనెను వేసుకోండి. ఈ నూనె ప్లేస్లో మీరు నెయ్యినైనా సరే వాడుకోవచ్చు. నూనె వేడెక్కిన తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలను వేసి కొంచెం వేయించి మిగతా పోపు దినుసులను కూడా వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. మెంతులు వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి మరి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేసి ఈ టమాటాలని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా మెత్తపడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. మీకు ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ ఇష్టమైతే మరి కొంచెం ఎక్కువైనా సరే వేసుకోవచ్చు. కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లాన్ని వేసుకుని మరొకసారి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేసిన తర్వాత ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి, ఒక నిమిషం పాటు వేస్తే సరిపోతుంది. ఇలా అల్లం టమాటాలు వేయటం వల్ల మజ్జిగ చారు చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడు ఇలా చేయకపోతే ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పోపులో మనం ముందుగా రెడీ పెట్టుకున్న మజ్జిగనంతా వేసుకోవాలి. ఈ మజ్జిగలో పోపులన్నీ బాగా కలిసేటట్లు కలుపుకున్నామంటే మనకు మజ్జిగ చారు తయారైనట్లేనండి. చివర్లో కొంచెం కొత్తిమీర తరిగిన వేసుకుంటే సరిపోతుంది. ఇలా తయారు చేసిన మజ్జిగ చారు నోటికి కమ్మగా, కడుపుకి హాయిగా చాలా బాగుంటుంది. ఎటువంటి కూరలు లేకపోయినా ఈ మజ్జిగ చారుతోటే మొత్తం అన్నం అంతా తినేయచ్చండి, అంత బాగుంటుంది. ఈ మజ్జిగ చారుని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.